Hi, welcome to real estate channel. hyderabad లో ఇల్లు కొనాలంటే కంపల్సరీ లోన్ తీసుకోవాల్సిందే. గృహ రుణంతో ఇల్లు కొనుగోలు చేసేవారే ఎక్కువగా ఉన్నారు. పాతిక నుంచి యాభై లక్షల రూపాయల వరకు రుణం అనేది ఈ రోజుల్లో సర్వసాధారణం. ఆర్థిక స్తోమతను బట్టి కోట్లల్లో తీసుకునేవారు లేకపోలేదు. కుటుంబం కోసం ఈఎంఐ భారమైన అధిక రుణం తీసుకునేందుకు ముందడుగు వేస్తుంటారు. ఇంటి కలను నెరవేర్చుకుంటుంటారు. గృహ రుణానికి ధీమానిచ్చే టర్మ్ పాలసీ తీసుకోవడాన్ని మాత్రం చాలామంది భారంగా భావించి ఇంటి పెద్ద దూరమైనప్పుడు పుట్టెడు దుఃఖంలో ఉండే కుటుంబ సభ్యులు ఇల్లు గడవడమే కష్టంగా భావించే సమయంలో ప్రతి నెల వేలల్లో ఈఎంఐను చెల్లించడం అంటే సాధ్యమయ్యే పని కాదు. అదే బీమా కంటే కుటుంబానికి ధీమాగా ఉంటుంది. అందుకే ఇల్లు కొనుగోలు సమయంలో దీర్ఘకాలం పాటు కొనసాగే గృహ రుణానికి తగిన భద్రత కల్పించే బీమా పాలసీ తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇంటి రుణం తీసుకున్న ప్రతి ఒక్కరూ మార్టిగేజ్ రెడ్యూసింగ్ టర్మ్ అష్యూరెన్స్ పాలసీని తీసుకోవడం మర్చిపోవద్దని సూచిస్తున్నారు. ఆదాయానికి అనుగుణంగా ఈఎంఐలు. ఇల్లు కొనాలని అనుకున్న రోజు నుంచి కొన్ని నెలల పాటు ఎన్ని ఆలోచనలు, ప్రతి విషయాన్ని శ్రద్ధగా చూసుకుంటూ రుణం కోసం దరఖాస్తు చేసుకుంటారు. అన్నీ సవ్యంగా పూర్తయితే సొంతింటి కల నెరవేరుతోంది. గృహ రుణం అంటే దాదాపు ఇరవై ఏళ్ల పాటు కొనసాగుతుంది. రుణం తీర్చేదాకా వాయిదాలను క్రమం తప్పకుండా చెల్లిస్తూ ఉండాలి. అప్పుడే ఇల్లు పూర్తిగా సొంతమవుతుంది. మీ ఆదాయానికి అనుగుణంగా ఎంత ఈఎంఐ చెల్లించాలన్నది నిర్ణయిస్తారు. వచ్చిన ఆదాయంలో నుంచి గృహ రుణం వాయిదా పోను మిగిలిన మొత్తాన్ని అవసరాలకు వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఆదాయం ఉన్నన్ని రోజులు వాయిదాల చెల్లింపు విషయంలో ఎలాంటి ఆందోళన ఉండదు. అనుకోనిదే జరిగితే ఇబ్బంది లేకుండా. కానీ జీవితం అనూహ్యంగా ఉంటుంది. అనిశ్చితి ఏ క్షణమైనా మనపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. అనుకోని దురదృష్టం ఇంటి యజమాని దూరం చేస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి? ఆదాయం ఆగిపోతుంది. వాయిదాలు చెల్లించడం కష్టమవుతుంది. రుణభారం ఒకవైపు, కుటుంబ ఖర్చులు మరోవైపు కుటుంబ సభ్యులను ఆర్థికంగా ఇబ్బందుల పాలు చేస్తారు. ఇలాంటి కష్టకాలంలో ఈఎంఐ చెల్లించే అవకాశం లేక ఇంటిని వదిలేయాల్సిన పరిస్థితులు ఎంతోమందికి ఎదురయ్యాయి. ఈ చిక్కులను తప్పించుకోవాలంటే గృహ రుణం తీసుకునేటప్పుడు తప్పనిసరిగా హోమ్ లోన్ ప్రొటెక్షన్ ప్లాన్ తీసుకోవడం అవసరం. దురదృష్టవశాత్తు రుణగ్రహీత మరణించిన సందర్భంలో బీమా కంపెనీ గృహ రుణాన్ని తీర్చేస్తుంది. రుణానికి తగినట్లుగా గృహ రుణం తీసుకున్నప్పుడు రక్షణగా తీసుకునే mortgage reducing term assurance policy సాధారణంగా టర్మ్ పాలసీ లాగానే పనిచేస్తుంది. రుణగ్రహీత మరణించినప్పుడు రుణం మొత్తం ఇది చెల్లిస్తుంది. పాలసీ విలువ ఇంటి రుణం మొత్తాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అప్పు కొనసాగినన్ని రోజులు బీమా రక్షణ లభిస్తుంది. వాయిదాలు చెల్లిస్తున్నప్పుడు రుణం మొత్తం తగ్గుతూ వస్తుంది. ఆ మేరకు బీమా పాలసీ విలువ సర్దుబాటు అవుతుంది. రుణాన్ని ఇస్తున్నప్పుడే బ్యాంకులు లేదా గృహ రుణ సంస్థలు తమ గ్రహీతలకు ఈ పాలసీని తీసుకోవాలని సూచిస్తాయి. తమతో ఒప్పందం ఉన్న బీమా కంపెనీల నుంచి పాలసీలు అందిస్తాయి. గృహ రుణం ఇరవై లక్షలు ఉంటే కావాలంటే ముప్పై ఐదేళ్లకు కూడా బీమాని ఎంచుకునే వెసులుబాటు ఉంటుంది. ప్రీమియం భారం కాకుండా ఎంఆర్టీఏ పాలసీల ప్రీమియం కాస్త తక్కువ, రుణ బాధ్యత కాలక్రమేణా తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఈ ప్లాన్లు హోమ్ లోన్ ప్రొటెక్షన్ ప్లాన్తో పోలిస్తే ప్రీమియం తక్కువగా ఉంటుంది. ఒకేసారి మొత్తం ప్రీమియం చెల్లించే వీలు కల్పిస్తామని, గృహ లేదా గృహ రుణ వాయిదాలతో నెల నెలా చెల్లించే సౌలభ్యం లభిస్తుంది. ఎంఆర్టీఏ పాలసీలు ఉమ్మడిగా తీసుకున్న రుణాలకు వర్తిస్తాయి. రుణం ఇద్దరి పేర్ల మీద ఉన్నప్పుడు ఇది ఉపయోగపడుతుంది. జీవిత భాగస్వామి, తల్లిదండ్రులు, పిల్లలతో కలిసి రుణం తీసుకున్నప్పుడు ఒకే పాలసీలతో ఇద్దరికీ వర్తించేలా బీమా సౌకర్యం పొందవచ్చు. దురదృష్టవశాత్తు రుణగ్రహీత మరణించినప్పుడు రుణదాత మీ బీమా సంస్థను సంప్రదిస్తే ఆ సంస్థ ఇంటిపై ఉన్న మొత్తం రుణాన్ని చెల్లిస్తుంది. అదనంగా ఇంకా ఏమైనా మిగిలితే రుణగ్రహీత సూచించిన నామినీకి చెల్లిస్తారు. పైన పేర్కొన్న ప్రయోజనాలే కాకుండా బీమా కంపెనీలు విభిన్న రకాల పాలసీలను అందిస్తున్నాయి. అనువైనది ఎంచుకోండి. అందుబాటులో ఉన్న పాలసీల్లో మీకు అనువైన పాలసీ ఏది అని చూసుకోవాలి. మళ్ళీ చెల్లింపు చరిత్ర ఉన్న కంపెనీ నుంచి తీసుకోవడం ఎప్పుడూ మంచిది.